సంతమాగులూరు మండలంలోని కొమ్మాలపాడు గ్రామ సచివాలయంలో గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మస్తాన్ వాలి ఉక్కు ఆధ్వర్యంలో నర్సరావుపేటకు చెందిన ఆర్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపు 150 మందికి గుండె, ఊపిరితిత్తుల సమస్యలకు సంబంధించిన ఉచిత పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశామని తెలిపారు.
చెప్పండి.
పల్నాడు ప్రాంత ప్రజలందరికీ నమస్కారం అండి. నేను doctor Sirisha, MD chest, DM cardiology, అంటే గుండె మరియు ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ డాక్టర్ని. మాది నర్సరావుపేటలో బస్ స్టాండ్ పక్కనే ఆర్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. ఈరోజు సంతమాగులూరు మండలం కొమ్మాలపాడు గ్రామంలో కుక్కుం గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపు కొమ్మాలపాడులో నిర్వహించామండి. దీనికి విశేష స్పందన లభించింది. దాదాపు 150 మందికి పైగా ఓపీ చూసాము ఇప్పటివరకు. వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా బీపీ, షుగర్ టెస్ట్ చేసి అవసరమైన వాళ్ళకి ఈసీజీ, 2D ఎక్కువ అంటే గుండె స్కానింగ్ కూడా ఫ్రీగా చేసామండి. చేసి.